జీవితంలో ఎంత కష్టం వచ్చినా ధర్మ మార్గాన్ని విడనాడని స్థిరమైన చిత్తాన్ని ప్రసాదించు మహాత్మా అని అడిగారు. మహాత్ములు దైవం ప్రత్యక్షమైతే అది అడగవలసింది. కాబట్టి మన వేద ఇతర మన సిద్ధాంతాల ప్రకారం జాగ్రత్తగా వినండి. ఖురాన్ చెప్తున్నది మా మత సిద్ధాంతాల ప్రకారం స్త్రీ పురుషులు సమానం కాదు, స్త్రీలు బిడ్డల్ని కనటానికి మాత్రమే పనికొస్తారు అని చెప్తోంది. చెప్పగలవా? వేదిక మీద నిలబడి చెప్పగలవా? అబూబకర్ ముసలియార్ అని అతను స్టేట్మెంట్ ఇచ్చాడు. కానీ ఒక్కసారి ఆ రెండింటితో కంపేర్ చేసుకోండి. మన ధర్మం ఏమని చెప్తోంది? మన ధర్మ సారాంశం తైత్తరీయ ఉపనిషత్తులో చెప్తోంది. అసలు ప్రారంభమే ఏమని చెప్పింది? అందరూ చెప్పండి. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ.
అమ్మవారు పంపాదేవి, అమ్మవారు భువనేశ్వరి దేవి, త్రిమూర్తి అవతార స్వరూపమైనటువంటి దత్తాత్రేయ స్వామి వారితో పాటు ఎవరి చాలీసా పారాయణం ఇక్కడ మనం నిర్వహించుకున్నామో ఆ యొక్క పవనసుత హనుమాన్తో పాటు సనాతన ధర్మాన్ని కలియుగంలో.
ఉపయోగపడితే దాని పేరు సేవ.
దాదాపు 20,000 మంది పైచిలుకతో 10,000 అంటే 20,000 మంది విద్యార్థులు, భక్తాదులు, మహిళలు పెద్ద ఎత్తున తరలివచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
వాళ్ళ జరుగుతున్నది నాకు చాలా గొప్ప ఆధ్యాత్మిక సేవ మిత్రులారా. ఈ సేవ చేస్తున్న, ఈ ధర్మ ప్రచారం చేస్తున్న, ఈ పక్కనే ఉన్న విద్యారణ్య మహాభారతి స్వామి వారి పాదపద్మాలకు శిరస్సు నఖ ధూళి కంటే వరకు వంగి వారి పాదాలకు నమస్కరిస్తూ నాకు కృతజ్ఞత కూడా ఉంది.
శ్రీ పవనసుత సేవా ట్రస్ట్ అట్లాగే హనుమాన్ చాలీసా పారాయణ సమితి తరఫున మేము ప్రత్యేకంగా ఇక్కడికి ఇచ్చేసిన భక్తాదులకు, పోలీస్ శాఖ వారికి, ప్రెస్ వారికి, వివిధ పాఠశాల కరస్పాండెంట్ల వారికి, మిగిలినటువంటి అనంతపురంలో ఉన్నటువంటి 126 టెంపుల్స్ లో ఉన్నటువంటి కమిటీ వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ఆర్థికంగా వస్తు రూపేణ కానీ సహాయ సహకారాలు అందించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆ హనుమంతుని యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాము.
నేను ఇవన్నీ చెబుతున్నానంటే నాకు అర్హత ఉండాలి. ఇదేమిటంటే నా జీవితం అంతా వదిలేసి, జీవితం అంటే ఎంటర్టైన్మెంట్ కాదు, ఎన్లైటన్మెంట్. సరదాగా వచ్చాం, ఏదో సరదాగా వచ్చి సరదాగా పోవడం కోసం కాదు జీవితం అంటే. తిరిగి ఏదో ఒకటి ఇచ్చిపోవడం, వచ్చిపోవడం కాదు, తిరిగి ఏదో ఒకటి ఈ లోకానికి ఇచ్చిపోవడం. అలా అనుకున్నప్పుడు దేవుడు నాకు ఇచ్చిన ప్రతిభకి నేను తిరిగి ఈ ప్రపంచానికి ఏమి ఇవ్వగలను?
ఈ రోజు ఈ బృహత్తరమైన కార్యక్రమాన్ని సోమలతోటి అభయాంజనేయ స్వామి ప్రమోద్ స్వామి ఆధ్వర్యంలో మేమందరం హనుమాన్ చాలీసా పారాయణ సమితి ఏర్పాటు చేసి విద్యార్థుల్లో ఆత్మన్యూనతా భావం దెబ్బతినకుండా ఆత్మవిశ్వాసం పెరగాలని చెప్పేసి, భయాందోళనలు పోవాలని, ఆత్మహత్యలు మానుకోవాలని చెప్పి, నేటి విద్యార్థులే రేపటి పౌరులు అని చెప్పి వాళ్లకు ఈ సమాజంలో మంచి పీఠం ఇంత పెద్ద కార్యక్రమం ఏర్పాటు చేస్తే అందరూ వచ్చి ఇక్కడ ఉన్నటువంటి మంత్రాలయ పీఠాధిపతి గారు, హంపి పీఠాధిపతి గారు, గంగాధర శాస్త్రి గారు, శాంతి గారు, వీళ్ళందరూ పెద్ద పెద్ద వారందరూ ఇంతమంది మఠాధిపతులు ఒక వేదికను పంచుకోవడం అనంతపురం ఉన్నటువంటి ప్రజలు చేసుకున్నటువంటి మా అదృష్టంగా మేము భావిస్తున్నాము.
మామూలుగా మనం చేస్తోంది ఉదయం 7 గంటలకు లేస్తే రాత్రి 10 గంటలతో వస్తే మన జేబు ఎంతవరకు నిండిందని మాత్రమే చూస్తున్నాం మిత్రులారా. ఇంతవరకు ఇల్లు కట్టుకోలేదు, ఇంతవరకు ఇల్లు కొనుక్కోలేదు, ఇంతవరకు స్థలం కొనుక్కోలేదు. పోతాం. మన తల్లి గర్భం నుండి ధనము తేడెవ్వడు, వెళ్ళిపోయి పెట్టరాదు. వెలుగు బంగారం బాల్య దశ నుంచి పిల్లలకంటే నేర్పిస్తే నాన్న ఏది శాశ్వతం కాదు. చదువుకో, బాగా చదువుకో, బాగా నేర్చుకో. నువ్వు డాక్టర్ ఇన్ని భజన చేయమని చెప్పలేదు శ్రీరామచంద్రుడు.
ఆ పీఠాధిపతులు ఆశీస్సులు అందజేసినటువంటి అందరికీ కూడా మేము చేతెత్తి నమస్కరిస్తున్నాము.
నువ్వు ఏ ఏ ఏ సబ్జెక్ట్ అయితే ఎంచుకున్నావో దాని ఫలితాన్ని లోకానికి, దైవానికి అర్పించి పని చేయమని చెప్తున్నాడు.
ఈ కార్యక్రమానికి ఇంత పెద్ద ఎత్తున వచ్చినటువంటి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ భవిష్యత్తులో జరిగేటువంటి కార్యక్రమాలకు ఇదే విధంగా అందరూ సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి హనుమాన్ చాలీసా పారాయణ సమితి అట్లాగే శ్రీ పవనేశ్వర సేవా ట్రస్ట్ తరఫున నేను తెలియజేస్తున్నాను స్వామి.
ఇది కదా రహస్యం అంటే. డాక్టర్ అయ్యావు ఇవాళ చూడండి, హెల్త్ పాడైతే హాస్పిటల్కి వెళ్తే 1500, 20 300 హాస్పిటల్లో ఉంటే చూద్దాం, రికవర్ అయ్యి బయటకు మిత్రులారా, మళ్ళీ మన అక్రమాలు, మళ్ళీ మన పాత జీవితం మామూలు ఏమన్నా మార్పు తీసుకొచ్చిందా చెప్పండి?
మా అందరికీ హనుమాన్ చాలీసా ప్రచార సమితి మరియు పవన శత యువజన సేవా ట్రస్ట్ సోమందొడ్డి తరఫున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
ప్రపంచం అంతా ఆర్థికంగా సర్వనాశనం అయిపోతే ప్రపంచానికి కాపాడవలసిన వైద్య విధానాలు ఎన్ని వేల కోట్లు సంపాదించేసినాయో ఆ టైంలో శవాల మీద ఆలోచించండి.
ఈ కార్యక్రమానికి మూల కారకులైనటువంటి ప్రమోద్ స్వామి కొంచెం వేరే కారణాల వల్ల ఇక్కడ రాలేకపోయినారు.
భారత ప్రపంచం ఇలాంటి ఎన్ని కార్యక్రమాలు పెడితే మారుతుంది.
ఆయన గైడెన్స్ లో, ఆయన ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఇంత గొప్పగా జరగడము, దాంట్లో రాఘవేంద్ర లాంటి వారు, మురళి, వేణు, ఇలా ఇటువంటి వాళ్ళంతా కార్యక్రమం వల్ల దీన్ని ఇంత దిగ్విజయంగా జరగలిగినాము.
ఈ బాల్య దశ నుంచే పిల్లల్లో ఆధ్యాత్మిక బీజాలు నాటడం నేను అర్థం చేసుకున్నాను. ఆధ్యాత్మికత అంటే రిటైర్మెంట్ సబ్జెక్ట్ కాదు.
రాఘవేంద్ర గారు చెప్పినట్టు ఇది అనంతపురం పట్టణ ప్రజల యొక్క సుకృతం.
ఆధ్యాత్మికత అంటే రిటైర్మెంట్ సబ్జెక్ట్ కాదు.
ఇటువంటి దైవిక కార్యక్రమం మా ఈ అనంతపురంలో ఎప్పుడు జరగలేదు.
ఆధ్యాత్మికత అంటే మరణానికి సమీపంలో వాడు చదువుకోవాల్సిన పుస్తకం భగవద్గీత, రామాయణం.
దీన్ని ఇంత ప్రచారం తీసుకొచ్చిన ప్రమోద్ స్వామి, ఆయన అనుచరుల మిత్రవర్గము, వీళ్ళంతా ధన్యవాదాలు తెలియజేస్తూ మాకు ఈ సేవ చేసే అవకాశం ఇచ్చినటువంటి హనుమంతునికి, ప్రమోద్ స్వామికి, మిత్రులు రాఘవేంద్ర గారికి, వీళ్ళందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఏం చెప్తున్నాడో అర్థం చేసుకోవాలి.
ఈ యొక్క చుట్టుపక్కల ప్రాంతాలు, ఇరుగు పొరుగు జిల్లాల వారిని కూడా కలుపుకుంటూ ఈ జిల్లా కేంద్రంలో అతి త్వరగా మరొక కార్యక్రమాన్ని చేపడదామని చెబుతూ సెలవు తీసుకుంటున్నాం.
తర్వాత పరమ పూజనీయ విద్యారణ్య భారతీ స్వామి వారిని అనుగ్రహ భాషణం చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాను.
శ్రీ గురుభ్యో నమః.